ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఈ పార్కు పచ్చదనం, సరస్సు, పక్షుల కిలకిల రావాలు ఇవన్నీ కలిపి నగరానికి ప్రాణవాయువుగా నిలిచిన ఆ ప్రదేశం పేరు ముడసర్లోవా పార్కు. ముడసర్లోవా పార్కు రిజర్వాయర్ సమీపంలో ఉన్న విశాఖపట్నంలోని ఒక శ్యామలమైన ప్రదేశం. సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ పార్కును పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ కాలంలో నిర్మించారు. ఈ భూమిని అప్పటి మహారాజా శ్రీ పూసపాటి ఆనంద గజపతిరాజు పార్కు నిర్మాణం కోసం అందించారు. అయితే ఒకప్పుడు ఈ ముదసర్లోవా పార్కు ఒక వెలుగు వెలిగేదని చెప్పుకోవచ్చు. ఎన్నో సినిమా షూటింగ్లు, కుటుంబ పర్యటనలు, పిల్లల ఆటలు ఇక్కడే జరిగేవి. స్నేహితులతో గడపటానికి, కుటుంబాలతో ఆహ్లాదంగా ఉండటానికి ఇది ఒక సుందరమైన ప్రదేశంగా ఉండేది. కానీ ఇప్పటి పరిస్థితి మాత్రం ఆ కాలానికి విరుద్ధంగా ఉంది. ముడసర్లోవ అందం నేడు మసకబారిపోయింది.
రోజురోజుకు ఈ పార్కుకి వచ్చే సందర్శకుల కంటే మద్యం తాగేవాళ్లు, పొగ తాగేవాళ్లే ఎక్కువయ్యారు. చుట్టూ పడిపోయిన మద్యం బాటిళ్లు, ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్త. ఈ దృశ్యాలు ఇప్పుడు సాధారణమైపోతున్నాయి. ఒకప్పుడు కుటుంబాలు నవ్వులొలికించే ప్రదేశం ఇప్పుడు చెత్తతో నిండిపోయింది. ఇది ప్రకృతి అందం కంటే అశ్రద్ధకు నిదర్శనమైపోయింది. సాయంత్రం సమయాల్లో పార్కులో యువకులు బహిరంగంగా మద్యం తాగుతున్నారు. చుట్టూ పిల్లలు, కుటుంబాలున్నా ఎవ్వరికీ భయపడడం లేదు. ఎందుకంటే పర్యవేక్షణ లేకపోవడం, సీసీ కెమెరాలు లేకపోవడంతో పార్కులో ఇలాంటివి జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. సాయంత్రం తర్వాత ఇక్కడికి రావాలి అంటే ప్రమాదం. పొగ, మద్యం వాసనతో ఊపిరి బిగుసుకుంటుంది. పిల్లలతో, కుటుంబంతో రావడమే మానేశారు అని ఒకప్పుడు విశాఖ ప్రజలకు ఆక్సిజన్ ఇచ్చిన ఈ పార్కు ఇప్పుడు మత్తు వాసనతో నిండిపోయింది. పోలీసుల పర్యవేక్షణ లేదు, సీసీ కెమెరాలు లేవు, రాత్రైతే సేఫే లేదు. ఇవన్నీ కలిపి ముడసర్లోవా పార్కును అధ్వాన స్థితికి నెట్టేశాయని స్థానికులు, పర్యాటకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలైతే ఈ ముడసర్లోవా పార్కు మళ్లీ పూర్వ వైభవాన్ని పొందాలని, చుట్టూ ఉన్నటువంటి చెత్తను తొలగించి పిల్లలు మళ్లీ ఆడుకునేలా, కుటుంబాలు సంతోషంగా గడిపేలా ప్రదేశంగా మార్చాలని పర్యాటక శాఖ, గ్రేటర్ విశాఖ అధికారులకు స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే తక్షణమే కఠిన చర్యలు తీసుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి రాత్రి పోలీసు భద్రతను పెంచితే అప్పుడు మాత్రమే ఈ పార్కు తన పాత గౌరవాన్ని తిరిగి పొందగలదని చెప్తున్నారు. సో అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం.
ఈరోజు విశాఖపట్నంలో ఎన్నో అద్భుతమైన పార్కులు ఉండగా ఈరోజు చరిత్రలో మిగిలిపోయినటువంటి ఒకే ఒక పార్క్ ముసల్లావా పార్క్. ఈ పార్క్ విశాఖపట్నంలోనే అత్యంత పెద్ద స్థలంలో, అంటే దాదాపు ఇరవై ఎకరాల్లో ఈ పార్క్ అనేది నిర్మించడం జరిగింది. ఈ పార్క్ ఇప్పుడుది కాదు, బ్రిటిష్ నాటి కాలంలో పార్క్. పంతొమ్మిది వందల రెండులో ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఈ పార్క్ని నిర్మించింది. ఈ పార్క్ అప్పట్లోనే ప్రసిద్ధిగాంచింది. అటువంటి ఈ పార్క్ ఈరోజు శిథిలావస్థ స్థలానికి చేరుకుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇటువంటి పెద్ద అంటే ఇరవై ఎకరాల స్థలంలోని ఈ పార్క్ ఈరోజు కనీసం చరిత్ర మనుగడలో లేకుండా పోతుందంటూ కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం ఎవరు అంటే మరీ ముఖ్యంగా జీవీఎంసీ పరిధిలో ఈ పార్క్ ఈ రోజు ఉండగా ఈ పార్క్ని ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నారు? కనీసం ఈ పార్క్ నిధులు కూడా మంజూరు చేయలేనటువంటి పరిస్థితుల్లో జీవీఎంసీ ఉందా అంటూ కూడా స్థానికులు ప్రశ్నిస్తున్నారు. త్వరితగతిన పట్టించుకొని దీనికి నిధులు కేటాయించి ఈ పార్క్ని సుందరీకరణం చేస్తే టూరిజం పెరిగి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే వనరుల్లో ఇది కూడా ఒకటి అవుతుంది. ఎందుకంటే దీనికి ఆనుకుని ముసల్లావా రిజర్వాయర్ కూడా ఉంది, ఆ ఒక చాలా పెద్ద రిజర్వాయర్. అటువంటి రిజర్వాయర్ ఉండి ఇంత ఇరవై ఎకరాల్లో భూమి ఉండి ఇటువంటి చరిత్రగలమైన పార్క్ని ఈ స్థాయికి ఎందుకు తీసుకొస్తున్నారు? దీన్ని బాగు చేస్తే ఇదే విశాఖపట్నంలోనే అత్యంత పెద్ద పార్క్ అవుతుంది. ఈ పార్క్ లో ఎంతో మంది టూరిజం డెవలప్ చేసుకోవచ్చు అంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. కానీ ఈ రోజు ఇది చూసుకుంటే మందుబాబులకు అడ్డాగా, ప్యాకాట్ రాయలకి నీడగా మారిపోయింది. అలాగే ఏవైనా అసాంఘిక కార్యక్రమాలకి రేపు పొద్దున్న ఇది తోడ్పడుతుంది. మరిన్ని అసాంఘిక కార్యక్రమాలు చేసే ఆలోచనలోని కొంతమంది ఆలోచిస్తున్నారు. ముందుగానే దీని మీద ఆ శ్రద్ధ పెట్టి పోలీసులు కూడా ఎప్పటికప్పుడు పెహారా కాసి సీసీ కెమెరాలు పెట్టి దీని పార్క్ని డెవలప్ చేసి దీనికి నిధులు మంజూరు చేస్తే ఇది చరిత్రలోనే మళ్ళీ మిగిలిపోయే పార్క్గా నిలుస్తుందంటూ కూడా స్థానికులు వాపోతున్నారు. ఇది కెమెరా పర్సన్ నారాయణతో journalist Dattatreya, mega nine T V, Visakha నుంచి.